అసలు పేచీ పెట్టకుండా ఎంత యాక్టివ్‌గా రెడీ అయ్యి మా బాబు స్కూల్‌కి వెళ్తాడో మార్నింగ్. కానీ వచ్చేసరికి ఇంత డల్ అయిపోతున్నాడు. దానికి కారణం ఏంటంటే ఈవినింగ్ బస్ జర్నీ అనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ కూడా పడుతుంది స్కూల్ నుంచి ఇంటికి రావడానికి. అందుకని నేను ఏం చేశానంటే నేను మా వారిని పంపించాను స్కూల్ లీవింగ్ టైంకి. త్రీ థర్టీకి బస్ అయితే ఎక్కిస్తారు. సో ఆ టైంకి వెళ్ళి బాబుని అయితే ఎక్కించుకున్నారు. ఇంటికి వచ్చేసరికి టెన్ మినిట్స్లో రావచ్చు, కానీ హాఫ్ అన్ అవర్ పట్టింది. ఈ మధ్యలో ట్వంటీ మినిట్స్ ఏం చేశాడంటే షాపింగ్ చేశాడు, గన్ కొన్నాడు అనమాట. కొనుక్కుంటేలే చాలా సరదాగా ఆడుకున్నాడు. అండ్ కాన్సన్ట్రేట్గా కొట్టాలని బాటిల్ని కొడతా అని కూడా చెప్పాడు. భలే థాట్ అది, అసలు నిజంగా నాకు కూడా రాలేదు. టూ త్రీ టైమ్స్ బాటిల్ కొట్టాడు కూడా, దాన్ని నేనైతే క్యాప్చర్ చేయగలిగాను. అయితే ఎంతైనా సరే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంత టైం అనేది ఉండాలి. కొద్దిసేపు ఆడుకోవాలి, తినాలి, కొద్దిసేపు చదువుకోవాలి, సరదాగా మనకు కబుర్లు చెప్పి అప్పుడు పడుకోవాలన్నమాట. అంత టైం కూడా నాకైతే నిన్నుంది. రాశాడు, వన్ టు హండ్రెడ్ వరకు కూడా రాశాడు. కొన్ని ఫొటోస్ అయితే దిగాడు. నిద్రపోయే ముందైతే నాకైతే మేకప్ వేసి పడుకున్నాడు.